Full trending and iconic design అనమాట. చాలా బాగుంది. అండ్ మార్కెట్లో ఏదైనా మస్తు క్రేజీ ఐటమ్ ఏదైనా ఉందంటే ఫ్యాబ్రిక్స్ అనమాట. చూడండి ఎంత నీట్గా సెట్ చేసి అయితే పెట్టారు. అసలు ఫ్రేమ్ కానీ లుక్ కానీ మనం కట్టుకుంటే ఎలా ఉంటుంది, బేరప్ చేస్తే ఎలా ఉంటుంది అనేది ఇమేజ్ అయితే మామూలుగా లేదు. అండ్ బ్లౌజ్కి అయితే ఇప్పుడు ఈ కలంకారీ వర్క్ కావచ్చు, అండ్ మనకి దుపట్టా కానీ అసలు చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది పీస్ అయితే మాత్రం. ఫుల్ హల్చల్ అయితే ఉందన్నమాట. సార్ ఏంటి సార్ వీటి డీటెయిల్స్ ఏంటి, మన షాప్ అడ్రస్ అన్ని క్లారిటీగా?
అమ్మ మాది వచ్చేసి గుంటూరు వైష్ణవి ఫ్యాషన్లో శ్రీ పద్మావతి ట్రెండీ ఫ్యాబ్స్ అండి. షాప్ నెంబర్ వచ్చి డెబ్బై మూడు డెబ్బై నాలుగు. మాది గుంటూరులో మాకు చాలా ఫేమస్ షాపు. ఒకసారి మీ దీని గురించి మీకు అన్ని వివరంగా చెప్తాను, ఒకసారి చూడండి.
ఓకే అండి.
ఇది వచ్చేసి లంగా క్లాత్ వచ్చేసి న్యాచురల్ పట్టు.
న్యాచురల్ పట్టు విత్ మనకి వచ్చరికి ఫుల్ వర్క్ అన్నమాట. చూస్తున్నారు కదా, అంతా కూడా మనకి కలంకారీ వీవింగ్ తో అవుట్ లైన్ అంతా కూడా మనకి ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది. చాలా బాగుంది.
ఇది క్లాత్ వచ్చేసి చాలా మెత్తగా ఉంటుందండి, బ ప్యూర్ పట్టు అనమాట.
ప్యూర్ పట్టు. ఓకే సార్, చెప్పండి.
ఈ బ్లౌజ్ వచ్చేసి న్యాచురల్ క్రేప్ అని పొజిషన్ ప్రింట్ అంటున్నారు ఇప్పుడు.
అంతా బుటాస్ వచ్చినాయి. పొజిషన్ ప్రింట్స్ బాగా హల్చల్ నడుస్తుందండి ప్రెసెంట్ అయితే మాత్రం. మీకు ట్రెండింగ్ ఉన్నటువంటి ఫ్యాబ్రిక్స్ తో ఇప్పుడు ప్రెసెంట్ ఐకాన్ ఏంటనేది మనమైతే షేర్ చేస్తున్నాం అనమాట. సార్ దుపట్టా అండి, ప్యూర్ పట్టు, హ్యాండ్ వర్క్ అనమాట.
దుప్పటా వచ్చేసి ప్యూర్ పట్టు అండి ఇది. ఇది వచ్చి టోటల్ హ్యాండ్ వర్క్, ఇదంతా కూడా
అంతా కూడా ఆల్ ఓవర్ హ్యాండ్ వర్క్ అండి.
మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది. మధ్య మధ్యలో సన్న సన్న బుట్టీస్ వస్తాయి.
చాలా బాగుంది.
ఇది వచ్చి వర్క్ వచ్చి నాలుగు వైపులా వస్తుంది ఓణీకి,
బుట్టీస్ వస్తాయి. టూ సైడ్స్ కాకుండా ఫోర్ సైడ్స్ వస్తుంది.
ఫోర్ సైడ్ వస్తుంది. అంటే రెండు వైపులా హెవీ వస్తుంది. ఇది టూ సైడ్ వచ్చేసి నార్మల్గా ఇస్తాడు.
ఓకే ఓకే. అండ్ మనకి మెయిన్ సైడ్ వచ్చేసరికి ఇలా కంప్లీట్ హెవీ లోడెడ్ వస్తుంది.
పైన కింద ఇలా వస్తుంది, హెవీ వస్తుంది.
ఓకే, చాలా బాగుందండి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్స్కి వేసుకుంటే ఎలా ఉంటుందని మీరు పెట్టిన ఈ రిఫరెన్స్ సూపర్ ఉంది. మన షాప్ నెంబర్ ఎంత అండి?
మా shop number seventy three seventy four అండి, వైష్ణవి కాంప్లెక్స్, గుంటూరు.
వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయా?
కలర్స్ వచ్చేసి మ్యాక్స్ ఎనిమిది రంగులు వస్తాయండి దీంట్లో.
ఓకే, ఇలా అనమాట. కలర్ చార్ట్ అయితే ఫుల్ ఉందండి. ఇప్పుడు మనం సెట్ చేసి అయితే చూపించలేము కానీ ఫుల్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. పొజిషన్ ప్రింట్స్ ఏమో మనకి వచ్చేసరికి బ్లౌజెస్కి యూస్ చేయడానికి, అండ్ మనకి వచ్చేసరికి అంటే మనకి కింద క్రాప్ టాప్కి వచ్చేసరికి మనకి న్యాచురల్ పట్టు మీద ఫుల్ కలంకారీ వర్క్స్ అనమాట.
ఫుల్ కలంకారీ.
అంటే మనకి డిజైన్ని బట్టి ఎంత ప్రైస్ అనేది మనము ఇప్పుడైతే వీడియోలో అయితే చెప్పలేము. మీరు కాంటాక్ట్ అవ్వండి, మీకు ఏ కలర్ కావాలి ఏంటనేది, లేదంటే షాప్ని విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ అంటే ఇక్కడ మీరు చూస్తున్నారంటే ఫుల్ ఫ్యాబ్రిక్స్ అంటే మీకు గుర్తొచ్చే షాప్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా కలెక్షన్ ఉంది, చాలా కలెక్షన్ వెయిటింగ్లో ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఫుల్ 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 ఫ్యాబ్రిక్స్. అసలు నేను మళ్ళీ కంప్లీట్గా మీకు వీడియోస్ అనేది కూడా షేర్ అయితే వీరి దగ్గర నుంచి అయితే నేను లైన్ బై లైన్ అయితే షేర్ చేస్తాను. So super.